అధ్యక్ష, ఈ ఈ ఏదైతే షెడ్యూల్ ఏరియాలో నాన్ షెడ్యూల్ అని చెప్పి కొన్ని గిరిజన గ్రామాలని పంతొమ్మిది వందల డెబ్బై నుంచి అధ్యక్ష, పంతొమ్మిది వందల డెబ్బై నుంచి కూడా వాళ్ళు గిరిజనులై వాళ్ళు ఎస్టీ సర్టిఫికేట్ తీసుకొని ఎస్టీలతో బంధుత్వాలు ఉండి ఒకే మండలంలో ఉండి మరి కొన్ని గ్రామాలని మరి పంతొమ్మిది వందల యాభైలో బైఫర్కేషన్ చేసేటప్పుడు క్లియర్గా రాజ్యాంగంలో ఏదైతే పదో భాగంలో ఇరవై నాలుగో షెడ్యూల్లో స్పష్టంగా చెప్పారు. ముందుగా నేను గౌరవ మన ప్రీతమ నాయకులు మన ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన గౌరవ లోకేష్ బాబు గారి మానవుల శాఖ మంత్రుల వారికి, గౌరవ మంత్రివర్యులకు నా ధన్యవాదాలు చెప్తున్నా అధ్యక్ష. సుముఖంగా తమరు అడ్మిట్ చేసిన తమకి సుముఖంగా సమ సమాధానం వచ్చింది అధ్యక్ష. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై నుంచి అధ్యక్ష ఈ పోరాటం, ఎవరైతే గిరిజన తెగకు చెందిన వ్యక్తులు గిరిజనులై బంధుత్వాలు ఉండి అభివృద్ధిలో మాత్రం పక్క పక్క గ్రామాల్లోనే ఆ బంధువుకు ఉన్నటువంటి బెనిఫిట్స్ ఈ బంధువులే అధ్యక్ష. అయితే ఇది పంతొమ్మిది వందల డెబ్బై నుంచి కూడా ప్రముఖ శాసనసభలో బహుశా నాలుగైదు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి అధ్యక్ష, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో తీర్మానం చేశారు, పంతొమ్మిది వందల ఎనభైలో చేశారు, రెండు వేల నాలుగులో చేశారు, రెండు వేల ఆరులో చేశారు, రెండు వేల ఏడులో కూడా అధ్యక్ష. అప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి ప్రీతం నాయకు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఉమ్మడి శాసనసభ ఉన్నప్పుడు వారు ఈ తీర్మానం పెట్టి పంపమని ఆ రోజు చెప్పడం జరిగింది అధ్యక్ష. అయితే ఆ రోజు తీర్మానం సమైక్యాంధ్ర ఉద్యమంలో చాలా ఇబ్బందులు వచ్చి అప్పుడు ఆ శాసనసభ పంపలేకపోయింది అధ్యక్ష. నేను తమ ద్వారా కోరేది గౌరవ మంత్రివర్యుని, గౌరవ ప్రభుత్వాన్ని, ఇది అన్యాయ అధ్యక్ష. అనంతగిరిలో అధ్యక్ష ఐదు గ్రామాలు ఉన్నాయి అధ్యక్ష. వారు కొండ మీదే ఉన్నారు, ట్రైబుల్తో కలిసే ఉన్నారు, కానీ ఐదు గ్రామాలు నాన్ షెడ్యూల్ అట్ట అధ్యక్ష. మరి ఈవేళ అలా అదే తెగకు చెంది అదే భగత వాల్మీకి అయితే కొండదొరకు చెందిన వ్యక్తులు అవ్వచ్చు, ఇంకా ఇతర తెగలు అవ్వచ్చు. ఏం దురదృష్టం అధ్యక్ష, అదే మండలంలో ఉండి సర్టిఫికేట్లు ఉండి కానీ నాన్ షెడ్యూలర్లో పెట్టి ఐటీడీఏలో ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏమి రావట్లేదు అధ్యక్ష. అందుచేతనే ఎప్పటి నుంచో తీర్మానం చేస్తూ ఉంటే జనరల్గా మన ప్రభుత్వ గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం అధ్యక్ష. మాట్లాడితే షెడ్యూల్ ఫైవ్ సవరణ చేయాలా, షెడ్యూల్ అక్కడే అధ్యక్ష. షెడ్యూల్ ఫైవ్ని మనం ఏమి డిస్టర్బ్ చేయట్లేదు. షెడ్యూల్ ఫైవ్లో సెక్షన్ సిక్స్ బ్రాకెట్ టూలో రాష్ట్రపతి ఉత్తర్వులు ఉన్నాయి అధ్యక్ష. ఇందా మేడం గారు చెప్పారు గౌరవ మంత్రివర్యులు, నేను అభినందిస్తున్నాను. అందుకే అందులో స్పెసిఫిక్గా ఉంది, యాభై శాతం దాటి గిరిజనులుగా ఉండేటట్లే వారు కూడా షెడ్యూల్ ఏరియాలో ఉన్న బెనిఫిట్స్ అన్ని గ్రామాల అధ్యక్ష. నేను ఇక మండలాలు మాట్లాడితే అధ్యక్ష, మండలాలు మాట్లాడితే కొన్ని ఇబ్బందులు వస్తాయి. యాక్ట్ వన్ ఆఫ్ సెవెంటీ వస్తుంది, మండలం అంతా డిక్లేర్ చేస్తే వాళ్ళు ప్రజలకు ఇబ్బంది పడతారు. అందుకే షెడ్యూల్ సెక్షన్ సిక్స్ టూలో స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. మేడం గారు ఒప్పుకున్నారు. యాభై శాతమే కదా అధ్యక్ష, వంద శాతం గ్రామాలు చెప్తున్నాను నేను. తమకు నియోజకవర్గంలో కూడా తమకు తెలుసు, నాతవరం మండలంలో తమకే ఉన్నాయి గ్రామాలు, చోడవరంలో ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందల పంచాయతీలు ఉన్నాయి అధ్యక్ష. నేను గౌరవ ప్రభుత్వ మంత్రి గారిని, గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను కోరేది ఎప్పటికైనా సరే, ఎందుకంటే అధ్యక్ష రీసెంట్గా తమ పంపిస్తున్న అధ్యక్ష, రాజస్థాన్ గవర్నమెంట్ సేమ్ సెక్షన్ కింద ఈ గ్రామాలని షెడ్యూల్లో చేర్చమంటే రాష్ట్రపతి గారు తమకు పంపిస్తున్న అధ్యక్ష, ప్రభుత్వానికి తమకు పంపించారు. రాష్ట్రపతి ఆమోద ముద్ర అయింది అధ్యక్ష. రాజస్థాన్ గవర్నమెంట్ సాధించింది. మరి డెబ్బై ఏళ్ళుగా మన జిల్లా, మన రాష్ట్రంలో ఆ గిరిజన తెగలకి మనం న్యాయం చేయలేకపోతే ఎలా అధ్యక్ష? ఇప్పటికైనా సరే అనేకమైన జటిలమైన సమస్యలు పరిష్కరిస్తున్న మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మరి అమాయకమైన గిరిజనులకి ఇవే అధ్యక్ష రాజస్థాన్ గెజిట్ తమ పంపిస్తారు అధ్యక్ష. రెండోది అధ్యక్ష, కేంద్రం అంటారు మాట్లాడితే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి గౌరవ గిరిజన శాఖ మంత్రుడు నేను మా ఎంపీ గారు రామ్మోహన్ రెడ్డి కలిస్తే వారు యాక్సెప్ట్ చేశారు అధ్యక్ష. మీరు పంపండి, మేము డిక్లేర్ చేస్తున్నామని చెప్పి రాజస్థాన్ వారు ఒప్పుకొని తద్వారా రాజస్థాన్ గెజిట్ నాకు ఇచ్చి ఇగో తమ ఇగో అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం కూడా అంగీకరించింది అధ్యక్ష. అంచేత గౌరవ ప్రభుత్వం మన గౌరవ మంత్రివర్యుని ముఖ్యమంత్రి గారు అంగీకరించారు కనుక నా రిక్వెస్ట్ ఒకటి అధ్యక్ష, ఇది క్లియర్గా ఉంది. రాజస్థాన్ గవర్నమెంట్లో పంచాయతీలన్నీ కూడా షెడ్యూల్ ఏరియాలో చేర్చారు, మనకి అనుకూలత ఉంది. గవర్నమెంట్ కూడా సెక్షన్ సిక్స్లో సిక్స్ టూలో మీరు పంపండి ఇస్తామని చెప్తున్నారు. నేను తమ ద్వారా ఇవే అధ్యక్ష ఈ వారాగా అడుగుతాం పంపిస్తారు అధ్యక్ష. గౌరవ గవర్నమెంట్ ఆఫ్ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మన స్టేట్ గవర్నమెంట్కి ప్రతిపాదన పంపమని, త్రూ గవర్నర్ పంపమని వారు కూడా అంగీకరించారు అధ్యక్ష. తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరేది డెబ్బై ఏళ్ల పరిష్కారం కాని సమస్య ఏంది, అలాంటి గట్టిమైన సమస్యలను మరి లోకేష్ బాబు రావనివ్వండి, చంద్రబాబు రావనివ్వండి, ఈవేళ క్లియర్ చేసి అనేక జాతులకి ఈవేళ న్యాయం చేస్తున్నారు. ఈవేళ ఎంఆర్సీని ఏబిసిడి వర్గీకరణలో ఆ రోజు ముఖ్యమంత్రి గారు చేసిన ఘనకార్యం, చేసిన గొప్ప కార్యక్రమాల వలన ఈవేళ దళిత జాతి అంతా కూడా చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తున్నారు. దయించి షెడ్యూల్ తెగలకు కూడా నేను తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతోట అధ్యక్ష, తమరు అంగీకరించారు, ప్రభుత్వం అంగీకరించింది, సంతోషం, అభినందిస్తున్నాను షెడ్యూల్ తెగల ప్రజల తరపున. త్వరితగతిన దయించి దీన్ని కాలయాపన చేయకుండా, ఎందుకంటే దీన్ని అన్ని కలెక్టర్స్ నుంచి రిపోర్ట్ కలెక్ట్ చేయాలని చెప్పి గౌరవ మంత్రి గారు చెప్పారు. గుడ్, నోటిఫికేషన్ చేయాలని చెప్పారు. క్లియర్గా నేను కోరేది మళ్ళీ ఎంక్వైరీ చేయనక్కర్లేదు అధ్యక్ష. మైదాన ప్రాంతంలో, కొండ ప్రాంతంలో ఉన్న వందకి వందకి గిరిజన తెగలు ఉండి సర్టిఫికేట్లు ఉండి వాళ్ళు ఐటీడీఏ పరిధిలో రాదు అధ్యక్ష. ఇప్పటికే ఐటీడీలో నా గ్రామాలకి ఒక ఆఫీసు రారు అధ్యక్ష. ఈ గ్రామాలకి ఒక బెనిఫిట్ అదే జన్మన గ్రామ స్కీమ్, కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయి, ట్రైకారు, జన్మనం లేదా జీసీసీ, ఏ పథకాలు రావట్లేదు. అంటే దయించి గౌరవ మంత్రివర్యుల్ని తమ ద్వారా ప్రభుత్వాన్ని త్వరితగతిన దీన్ని డిలే చేయకుండా మీరు ఎంత బేగా మీరు కలెక్టర్ నుంచి కలెక్ట్ చేసి, కలెక్టర్ నుంచి ఆరు ఏడు జిల్లాలు ఉన్నాయి అధ్యక్ష, సుమారు నలభై ముప్పై ఇరవై కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి దీనిలో. త్వరితగతిన మీరు ప్రపోజల్ పంపించి, మనకి ఈరోజు అదృష్టవశాత్తు మహాకూటమిలో ఉన్నాం, ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు మాట అంటే ఓ వేదంగా కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. మనం పంపే ప్రతిపాదనలో సత్వరమే వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి అవకా ఎలాంటి బృహత్తరమైన అవకాశం వల్ల ఈ ప్రజలకు వస్తుందో లేదో మాకు తెలియట్లేదు. అంచేత తమను తమ ద్వారా త్వరితగతిన అంగీకరించారు కనుక ఈ షెడ్యూల్ ఏరియాలో నాన్ షెడ్యూల్ ఏరియాని షెడ్యూల్ ఏరియాలో చేర్చి షెడ్యూల్ తయారుకొచ్చే అన్ని అన్ని సౌకర్యాన్ని కూడా కల్పించవలసిందిగా తమ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
సత్యప్రభ గారు, ఎమ్మెల్యే గారు. అమ్మా, మీరు సిగ్నేచర్ కాదు, అయినా అవకాశం ఇస్తున్నారు, త్వరగా పూర్తి చేయండి. అందుకే సిగ్నేచర్ ఉండాలి కదా.
ప్రత్తిపాడు నియోజకవర్గంలో దాదాపు యాభై ఎనిమిది గిరిజన గ్రామాలు ఉన్నాయి అధ్యక్ష. ఇవి అటు మై.